అండి నమస్తే, welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. వర్షం అయితే బాగా పడుతుందండి. ఇంకా వంట అయితే చేయాలి, తప్పదు కదా. వర్షం వచ్చినా ఎండ వచ్చినా వాన వచ్చినా కానీ ఇంకా అందుకోసం అనేసి ఈరోజు చపాతీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చపాతీలోకి కాంబినేషన్గా అయితే నేను ఈరోజు మిల్క్ మేకర్ గోంగూర కర్రీ అయితే వండుతాను. మీరు కూడా ఒకసారి చూసేయండి నేను ఎలా చేస్తాను. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితేనే నాకు ఒక షేర్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితేనే మీరు ఈ పని అయితే చేయండి. ఇది ఒక నా స్మాల్ రిక్వెస్ట్ అనేసి అనుకోండి మీరు. ఇప్పుడు నేను ఆ కర్రీ చేసే ప్రాసెస్ని అయితే మీకు చూపిస్తాను. ఈ మిల్ మేకర్ గోంగూర కర్రీ చేయటం కోసం అయితే ఇక్కడ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి మిల్ మేకర్ అన్న తీసుకున్నానండి. నేను ఇక్కడ చిన్న సైజ్ మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. మనం పెద్ద మిల్ మేకర్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే నేను ఎలా చేస్తానో ఒకసారి అయితే చూడండి. దీనికోసం అయితే వాటర్ అన్నవి బాయిల్ చేసేసుకోవాలన్నమాట మిల్ మేకర్కి. దీనికోసం ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అయితే మనకి బాగా బాయిల్ అవ్వాలి. ఇలాగా మనకి వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిపోయిన వాటర్ అయితే ఇప్పుడు నేను మిల్ మేకర్లోకి వేసేసుకుంటున్నాను. ఇలాగా మిల్ మేకర్లు అన్నీ మునిగేంత వరకు వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనకి మిల్ మేకర్ అన్నది చాలా సాఫ్ట్గా అవుతుంది. దీనిని ఒక పది నిమిషాల వరకు మనం ఇలానే వదిలేసేయాలి. ఇక్కడ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవటం కోసం అనేసి నేను వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. వాటర్ మనకి వేడైపోయిన తర్వాత ఒక స్మాల్ సైజు ఆనియన్ వేసుకున్నాను. అలానే చిన్నవి గ్రీన్ మిర్చి వచ్చేసి ఒక ఆరేడు వేసుకున్నాను. ఇక్కడ పెద్ద టమాటాలు వచ్చి ఒక రెండు వేసుకున్నాను. ఆల్రెడీ మనం గోంగూర వేస్తున్నాం కానీ ఈ దాని టేస్ట్ దానిదే, ఈ టమాటా టేస్ట్ టమాటా అనమాట. కాబట్టి ఇక్కడైతే నేను ఇవి అయితే బాయిల్ చేసేసుకుంటాను. మనం ఈ విధంగా బాయిల్ చేసుకున్నాము అనేసి అంటే మనకి గ్రేవీ అన్నది చాలా బాగా వస్తుంది అనమాట. ఇవి సాఫ్ట్గా కుక్ అయిపోవాలి, త్వరగానే కుక్ అయిపోతుంది లేండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు నేను గోంగూరను అయితే వాష్ చేసేసుకుంటాను. నేను ఒక పెద్ద సైజు గోంగూర కట్ట అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరను అయితే ఒకటికి మూడు సార్లు అయితే వాష్ చేసేసుకుంటా. మనం గోంగూరలో బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి ఒకటికి మూడు సార్లు వాష్ చేసేసుకున్నా ఎన్నిసార్లు కడుక్కున్నా కానీ ఏమి కావద్దు. కాకపోతే మనకి నీట్గా ఉండాలి అంతే. ఇది గోంగూర అన్నది.
ఇప్పుడు వాష్ చేసుకున్న గోంగూరను అయితే నేను గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు గోంగూరను అయితే మనం ఉడికించుకోవాలి కదా, అందుకోసం అనేసి ఇలాగా ఇలా అయితే గోంగూరను ఉడికించేసుకుంటా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసుకొని మనం సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఇలా మూత పక్కకి పెట్టాము అంటే మనకి గోంగూర ఉడికిన తర్వాత వాటర్ వేసాం కాబట్టి పొంగొస్తుంది. ఇలా పక్కకి పెట్టాము అనేసి అంటే పొంగిపోకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాగా అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసేసుకుంటే మనకు సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటా అయితే కుక్ అయిపోయింది కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ టెన్ మినిట్స్ అయితే అయిపోయినాయి కదా. మనకి మిల్ మేకర్ చూడండి సైజ్ అయితే పెద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం వాటర్లో నుంచి పిండేసుకోవాలి. గట్టిగా పిండేసుకొని నేను వేరే బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఈ విధంగా అన్నిటిని మనమైతే పిండేసుకోవాలి. వాటర్ అన్నవి ఏమీ లేకుండా పిండుకోవాలి. ఇక్కడికి మన ఇక్కడ మనకైతే ఇవి పూర్తిగా చల్లారినాయి కాబట్టి ఇప్పుడు నేను ఒక మిక్సీ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నా. మనం వాటర్ అన్నవి వేసుకోకుండా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని మనం కర్రీలోకి మళ్ళీ యూజ్ చేయొచ్చు. ఫైన్ పేస్ట్ లాగా మనం అయితే మిక్సీ వేసేసుకోవాలి దీన్ని. ఇప్పుడు ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ప్రాసెస్ అన్నది అయితే స్టార్ట్ చేసేస్తాను. ఇక్కడ కర్రీ ప్రిపేర్ చేయడం కోసం అనేసి ఇక్కడ నేను ప్యాన్ తీసేసుకున్నాను. ప్యాన్ హీట్ అయిపోయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు వచ్చేసి ఆయిల్ అన్నది వేసుకున్నాను. ఆయిల్ మనకి హీట్ అయిపోయిన తర్వాత ముందుగా మనం ఇవి మిల్ మేకర్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని అయితే వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఇక్కడ ఫ్రై చేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్లన్నీ ఇలాగా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనకి గ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసేసుకోవాలి.
త్వరగానే ఫ్రై అవుతాయండి మిల్ మేకర్ అన్నది. చూడండి, చూస్తూనే కలర్ అన్నది చేంజ్ అవుతుంది అనమాట మనకి. ఇక్కడ మిల్ మేకర్ కలర్ అన్నది చేంజ్ అయింది చూసారా. ఈ కలర్ వచ్చేంత వరకు పెట్టేసి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. ఇలాగ బౌల్లోకి సపరేట్ చేసేసుకుంటే సరిపోతుంది మిల్ మేకర్ని. ఇక్కడ అదే ప్యాన్లోకి నేను ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మనం సోంపు అన్నది యూస్ చేస్తున్నాను ఇక్కడ. అలానే కొద్దిగా జీలకర్ర కూడా, జీలకర్ర వేసేసి కొద్దిగా ఫ్రై చేయాలి. కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటో, ఆ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ కుక్ చేసిందే కాబట్టి ఎక్కువసేపు కుక్ అవ్వాల్సినంత పనేం లేదు. ఇక్కడ కొద్దిగా కుక్ అవ్వాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలానే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, అలానే పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, అలానే ఇక్కడ ఒక one and half tablespoon వచ్చేసి కారం అన్నది యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ అయితే వేసాను కదా, మనకి గోంగూర అంటే పులుపు ఉంటుంది కాబట్టి ఒక one and half tablespoon కారం అయితే వేస్తున్నాను. మీరు కారం తక్కువగా తినే వాళ్ళు అయితే చూసి వేసుకోండి. అలానే ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుంటున్నా. చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అంత హడావుడి ఏం పడాల్సినంత అవసరం లేదు, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మసాలాలు అన్నీ పడతాయి కదా, ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని అయితే వేసేసుకుంటున్నాను. మిల్ మేకర్ కూడా వేసేసుకొని కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ కుక్ చేసేసుకుంటాను.
చూడండి, ఇక్కడ మనకి గోంగూర కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే మిక్సీ వేసేసుకుంటాను. మిక్సీ వేయటంతో ఇష్టం లేని వాళ్ళైతే దీన్ని పప్పు గుత్తితో మెదుపుకున్నా సరిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు మిక్సీ వేసేస్తా. ఈ విధంగా మిక్సీకి వేసేసుకోవాలి. చూడండి, గోంగూరను అయితే ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ పేస్ట్ చేసిన దాన్ని మనం మిల్ మేకర్లోకి వేసేద్దాం. ఇలా ఇలాగ వేసేసుకొని కొద్దిగా వాటర్, ఇలా గోంగూర వేసుకున్న తర్వాత వాటర్ వేసేసుకొని మనం కుక్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే, ఫైవ్ మినిట్స్ అంటే మనకి ఆయిల్ అన్నది సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి ఈ కర్రీని. ఆయిల్ సపరేట్ అయితే సరిపోతుంది. మనకి ఇక్కడ కర్రీ అన్నది దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయితే సరిపోతుంది అనమాట. మనం రైస్లోకి కలుపుకునేటట్టు వీలుగా కర్రీ అన్నది ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కరివేపాకు కూడా కొద్దిగా అయితే యాడ్ చేసేస్తున్నాను. కరివేపాకు ఫ్లేవర్ కూడా తెలిస్తే బాగుంటుంది కదా, దానికోసమని కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది కొద్దిగా దగ్గర పడితే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుంటా. కర్రీ అన్నది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంతవరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి రైస్లోకి, ప్లెయిన్ రైస్లో కానీ బిర్యానీ రైస్లో కానీ ఇది కర్రీ అన్నది పర్ఫెక్ట్ కాంబినేషన్, ఇక్కడ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర అయితే వేసేస్తున్నా. కొత్తిమీర వేసి అలానే ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అన్నది వేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి గోంగూర మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. వేడి వేడి రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అనేసి చెప్తాను నేనైతే.
బయట వర్షం అయితే పడుతుంది కదండి, ఇంకా రైస్ ఎందుకులే అనేసి ఈరోజు నైట్ చపాతీ అయితే చేసేసాను. రైస్లోకి చపాతీలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్ అనేది చెప్తాను ఈ కర్రీ అన్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ గోంగూర మిల్ మేకర్ కర్రీ. ఇదేనండి ఈ రోజుటికి మరి వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి. Take care, bye.